హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు నేను మా వదిన వచ్చేసామండి. చిట్టులువలు అండి. స్పెషల్ ఏంటి అంటే చిట్టులువలు కూడా మేము చిన్నప్పుడు బాగా తినేదండి.
పల్లెటూరు వంటలండి. ఈ రోజు పల్లెటూరుకు వచ్చింది, పల్లెటూరు వంటలు.
అదే అంటున్నా, చిట్టులువలు అయితే మస్తు తినేది చిన్నగా ఉన్నప్పుడు, బాగా చేసి పెట్టేది. వదిన, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో వదిన?
ఉలువలు మనకు ఎన్ని ఇష్టం ఉంటే అన్ని, అందులో పసుపు తగినంత, జీలకర్ర, పల్లీలు, ఆముదము, వంట ఆముదము,
ఓకే. దీనికి స్పెషల్ ఏంటి యూజ్ చేస్తున్నారంటే వదిన ఆమ్దం.
వంట ఆముదం, వంట ఆముదం,
చిన్నప్పుడు ఆమ్దంతో వంట తిన్నాం, మళ్ళీ ఇప్పుడు.
వంట ఆముదము, కారము, ఉప్పు, ధనియా పొడి.
ఓకే, దోస గింజలు ఇవి
దోస గింజలు ఇవి తర్వాత ఈ ఉలువలు వేయించుకున్నాక ఈ పుట్నాలు, పల్లీలు, దోస గింజలు, ఇవి పేలాలు అవన్నీ కలుపుకోవాలి.
పుట్నాలు, పల్లీలు. అయితే వదిన ఏంటంటే
చల్ల మిరపకాయలు పోపు చేసి, ఈ చల్ల మిరపకాయలు ముక్కలు చేసి పుట్నాలు అన్నీ,
ఒకటి ఏం చెప్పారంటే నాకు అటుకులు ప్లస్ మనం అన్నం ఎండబెట్టి వేయించిన బియ్యం అవి కూడా చేస్తారు కదా, అవి రైస్ తో చేసినాయి కదా, అలా కాకుండా ఈ జొన్న పేలాలు పోద్దాము బాగుంటది అని చెప్పారు అన్నట్టు వదిన, అందుకే జొన్న పేలాలు.
బియ్యం అన్నం. ఇప్పుడు రైస్ తక్కువ వాడుతుర్రు కాబట్టి జొన్న పేలాలు యూజ్ చేస్తాను.
అట్లా ఆమ్దము అసలు నిజంగా అండి ఎవరింట్లో ఉంటలేదు, కానీ ఆమ్దం కూడా వాడుతుంది మా వదిన అంటే ఎంత హెల్త్ కాన్షియస్ లో ఉందో ఆలోచించాలి ఇప్పుడు మనం. సూపర్. ఓకే, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టినామండి.
ఉలువలు పోయి సగం గ్లాస్ పోయి పోయి ఉడకొద్దు ఉలువలు.
ఉలువలు పైన సగం గ్లాస్ చాలా.
పోయి చాలు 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 చాలు.
ఓకే, నెక్స్ట్ ఏం వేయాలి వదిన?
కారం తగినంత,
ఇప్పుడే వేసుకోవాలి. ఓకే, తర్వాత కారం యూజ్ ఉండదుగా, ఇప్పుడే ఏదైనా.
తగినంత ఉప్పు, సరిపోకపోతే ఉప్పు మళ్ళీ వేసుకోవచ్చు. కానీ
ధనియా పౌడర్.
ధనియా పొడి, పసుపు
ఓకే, ఇప్పుడు ఇంతవరకే.
ఇంతవరకు, ఆముదం,
ఆమ్దం కూడా ఇప్పుడే వేయాలి. ఓకే, సీక్రెట్ ఆఫ్ ఇంగ్రీడియంట్ అండి ఆమ్దం.
ఆముదం
ఇంకా ఒకటి చూసిరా?
అంటే ఆముదం లేని వాళ్ళు మంచి నూనె కూడా వేసుకోవచ్చు అండి.
ఓకే, ఎన్ని విజిల్స్ రావాలన్నా?
రెండు వస్తే చాలు.
2. ఇంకోటి చూడండి, వదిన అన్ని గాజు బాటిల్సే వాడుతున్నారండి. కారంకి, ఉప్పుకి, ధనియా పౌడర్. ఆమె ఇగో ఇక్కడ చూడండి పైన ఈ కిచెన్ ఐటమ్స్ లో దాదాపు గాజు ఐటమ్సే ఉన్నాయండి. చూడండి అన్ని బాటిల్సే. టీ పొడి, బ్రౌన్ షుగర్, వైట్ షుగర్. ఇది ఏంటిది వదిన?
నువ్వులు, వేంపిన నువ్వులు రోజు ఒక స్పూన్ తింటా.
ఓకే, రోజు వేయించిన నువ్వులు ఉన్నాయంట. ఇగో ఇవి చిన్న బాటిల్స్ లో మిరియాల పొడి, ఇవన్నీ బాటిల్స్, బెల్లము, మెంతి పిండి, నువ్వులు బాగా వేయించి పెట్టుకురండి వదిన.
మెంతి పిండి
చూడు బాటిల్ కూడా బాగుంది. మా అమ్మ మూత కూడా వస్తలేదు, ఎంత గట్టిగా పెట్టుకుందో మా వదిన.
మీరు తీసుకొని తింటారా?
అదేగా వస్తలేదు అది. ఇక పైన కూడా చూడండి మంచిగా అన్ని సీసాలు పెట్టుకుంది, మంచి కనిపించేటట్టు ప్రతిదీ సీసా పెట్టుకుంది.
టైం వేస్ట్ కాకుండా. డబ్బాలలో పెడితే ఏముంది, ఆ డబ్బాలలో దొరకవే దొరకవు.
నిజంగా వేయించి పెట్టింది వదిన.
విజిల్, ఇది సెకండ్ విజిల్ అండి.
మూడు వచ్చినాయి ఇంకా.
ఇంకొకటి వస్తే ఆఫ్ చేసుకోవడమే మనం. ఓకే అండి, స్టవ్ బంద్ చేసిన 3 విజిల్స్ వచ్చినాయి కదా, బంద్ చేద్దామా?
బంద్ చేయి.
ఓకే, ఇది ఆవిరి పోయిందాక వెయిట్ చేద్దాం. ఓకే, కొంచెం ఆయిల్ వేసిందండి, కొద్దిగా వేసి అందులో చల్లమిరపకాయలు వేయించుతుంది వదిన. నెక్స్ట్ పల్లీలు వేస్తారా వదిన?
ఇవి కరివేపాకు.
మళ్ళీ ఇవి పక్కకు తీసుకుంటారా?
తీసుకోకపోతే ఎక్కువసేపు వేగాయి కదా.
ఓకే, పుట్నాలు, జీలకర్ర, దోస గింజలు, పల్లీలు ఒకటి, తర్వాత ఇవి తీసేసి పల్లీలు ఒకటే ఎంచుకోవాలండి.
దోస గింజలు కూడా వేసుకోవాలి కదా.
వేసేవాళ్ళు దోస గింజలు. దోస గింజలు కూడా అయిపోయినాక లాస్ట్ పల్లీలు వేపుకుంటారు. ఈ పక్కకు పెట్టుకొని పల్లీలు ఒకటే ఎంచుకుంటే అయిపోతుంది. ఓకే అండి వదిన, ఇవి తీసేనా? పల్లీలు వేసేసి వేపుకుంటే అయిపోతుంది.
పల్లీల కాయలు వద్దేమో.
ఏమద్దా జస్ట్
వీటికి కూడా వద్దులే దోస గింజలలో కూడా, కానీ మనం అట్లా లేసినామని.
ఇంక ఇష్టం పచ్చిమిరపకాయలు కారం తినే వాళ్ళ తగ్గట్టు.
పచ్చిమిరపకాయలు వేస్తే స్టాక్ ఉండే బూజు పెట్టుకో.
అవునా? నువ్వులు వేసుకోవచ్చు, జీడిపప్పు, బాదం, ఎవరి ఇష్టం ఉన్నాయి వాళ్ళు.
అవి పోసుకోవచ్చు.
ఇంక ఇందులో మీరు ఏ ధనియాలు వేసుకోవచ్చు, ఏవి తినే వాళ్ళు ఎవరి ఇష్టం వాళ్ళు ఏదైనా వేసుకోవచ్చు అండి. కాకపోతే మేము వదిన చిన్నప్పటి నుంచి ఎలా చేస్తున్నారో ఇప్పుడు అలా చేసింది, అంతేనా వదిన?
అంతే, మాకు అప్పుడు అవన్నీ లేవు కదా. ఈ బాదాములు, కిస్మిస్లు.
ఓన్లీ అత్తమ్మ ఏంటిది పల్లీలు ఒకటే పోసేదా?
పుట్నాలు, ఇవి అన్నం ఎండబెట్టినవి, జొన్న పేలాలు, దోస గింజలు, గోగులు.
ఓకే,
అప్పుడు అప్పట్లో గోగులు కూడా తింటాం.
గోగులు అంటే ఇప్పుడు ఏంది అది? గోకరకాయ ఆహా, గోంగూర కాయలా?
గోంగూర చేసేది. గోంగూర చేసేదా.
ఓకే అండి, పల్లీలు కూడా తీసిన వదిన. మళ్ళీ చిట్టులు వాళ్ళు ఒకసారి
కొంచెం వాటర్ ఉన్నాయని ఇట్లా చేసుకోవచ్చు, వాటర్ పోయిందాక.
ఓకే,
ఇంట్లోనే ఎంచుదాం, ఏం చిట్టులు. కారం ఇవి కూడా ఇప్పుడే తెలుస్తుంది మనకి ఇట్లల్లా.
తక్కువ అయితే మళ్ళీ వేసుకుంటారా వదిన? ఎట్లా అది?
వేసుకోవచ్చు. ఇవి చిట్లు చిట్లు ఉడికినాయండి ఉలువలు.
ఇట్లా ఉలవలు కొంచెం చిట్లు అన్నీ వేసి ఉడికియాలి. ఆముదం.
ఆముదం ఎందుకు వేసినట్టు వదిన అసలు?
టేస్ట్కు, హెల్దీ ఫుడ్.
అంతేనా?
మంచిగా మోషన్ ఫ్రీ కావటానికి వాటికి ఉపయోగపడుతుంది అని వెనకటోళ్ళు వేసేది.
ఓకే, అంటే మన తిన్న
మరి వాళ్ళకు మంచి నీళ్ళు మంచి నూనె లేక వేసేదో మనకు తెలియదు కానీ టేస్ట్ బాగుండేది.
ఓకే.
అప్పుడు కూరలలో కూడా ఆముదమే వాడేది మేము.
అవును, కామెర్లైనా.
కామెర్లు కాదు, బాలెంతలకు.
ఎక్కువ నేనైతే అప్పుడు చూసిన ఉండేది బాగా.
అలాగే.
ఇట్లా వీటిని బాగా అయినాక వేస్తూనే ఉండాలా వద్దా?
వేస్తూనే ఉండాలి. ఎంతసేపు ఎగుతాయి, తొందరగానే ఎగుతాయి. చిట్ట చిట్ట అంటాయి, దోసిత్తులు అన్నట్టు అంటాయి.
అంతే. అయినా వద్దా ఇంకా వేగాల?
వేగినాయి ఇగో.
ఇంకా సరిపోద్దా ఇక?
చల్లారితేనే కరకర అంటాయి, వేడి మీద అనవు.
ఓకే.
వంట ఆముదం కాబట్టి ఇంకా గుండుగా అవుతాయి మనకు, అదే తెలుస్తుంది. ఇగో రౌండ్గా అయినాయి చూడు.
అవును.
పలకలు పోయి రౌండ్గా అవుతాయి, అదే మనకు సిగ్నల్.
ఓకే. అంటే ఇవి చేయాలి అంటే కంపల్సరీగా ఉడకబెట్టుకోవాలి.
ఉడకబెట్టుకోవాలి. చిట్ల ఉలువలు అంటేనే చిట్ల ఉడకబెట్టినామని.
ఓహో.
దాని అర్థం.
దాని అర్థం అంట.
దాని అర్థం చిట్లు ఉలువలు.
నాకు తెలియదు ఇప్పటి వరకు.
అంటే మనం చిట్లు ఉడకబెట్టినాం.
ఆహా.
కొంచెం సేపు ఉడకబెట్టినాం కదా.
అవును అది.
అది ఇగో ఎంత రౌండ్గా అయినాయి చూడు ఇక.
అవును. బంద్ చేసింది స్టవ్.
స్టవ్ బంద్ చేసిన.
ఇంక వీటిలో కలుపుకోవడమేనా వద్దా?
ఇంకా అంతే, వాటిలో కలుపుకోవాలి పోసి.
ఇప్పుడు అవన్నీ కలపాలి అట్లా.
ఇంకా మీ ఇష్టం, ఏ ఇష్టం ఉంటే అవి పోసుకోవచ్చు.
ఓకే. కానీ క్వాంటిటీగా.
క్వాంటిటీ మనం తక్కువ చేసినాం, ఎన్నైనా చేసుకోవచ్చు. ఎన్ని చేసుకున్నా ఇదే ప్రాసెస్గా దానికి తగ్గట్టు ఉప్పు కారం వేసుకునేది. ఆయిల్ అయినా ఆమ్దం లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు అండి.
అంటే ఆముదమే కంపల్సరీ ఏం లేదా?
లేదు, ఏం లేదు.
గత మనం చిన్నప్పటి నుంచి చేసేది కాబట్టి వేసిరా?
వేసేది టేస్ట్ ఉన్నాయని నేను టేస్ట్ కోసం వేసిన.
ఓకే.
టేస్ట్ నచ్చితే వేసుకోండి ఆమ్దం మీకు. చీ ఆమ్దం తింటాం అనుకుంటే నూనె వేసుకోండి, మంచి నూనె వేసుకోండి.
<laughs> ఓకేనా, టేస్ట్ చేద్దాం వదినా. చిట్టులు కాలుతున్నట్టున్నాయిగా ఫుల్.
చూడు నచ్చితే.
నేనైతే చల్ల మిరపకాయ తీసుకున్నా.
కొంచెం ఉప్పు పడుతుంది, కొంచెం ఉప్పు పడుతుంది. కారం కూడా వేసుకోవచ్చు.
కొంచెం ఉప్పు. కొంచెం కారం ఉప్పు రెండు పడతాయి.
అలా ఎవరు తినేంత వాళ్ళు. మేము తక్కువ తింటాం కాబట్టి మేము తక్కువ వేసుకున్నాం. మేము బీపీ ఉప్పు తక్కువ, మేము కారం తక్కువ తింటాం.
అదే. ఓకే అండి, సూపర్ అండి. చిట్టుల వల్ల అయితే బాగా చేసింది వదిన. కొంచెం లైట్ గా సాల్ట్ తక్కువ ఉంది అంతే తప్ప కారం కూడా సరిపోద్ది. చల్ల మిరపకాయ వస్తుంది కాబట్టి ఆ ఫ్లేవర్ కి సరిపోయింది.
మీరు తినేంత వేసుకోండి కారం. ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోండి.
ఓకే అండి, thank you, bye bye. Next తో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.